శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శాంతాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం శతకంఠ మద. వండినవన్నీ కొద్ది కొద్దిగా తెచ్చేయండి. ఇక్కడ ఆంజనేయ స్వామి నివేదన చేద్దాం, వాళ్ళకి మామూలు పిల్లలకు పెట్టి. అక్కడ కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టేసి ఆంజనేయ స్వామి పెడితే మొత్తం సరిపోతుంది. ఒక పళ్ళెం తీసుకోండి, ఒక ఇద్దరు మొత్తం పంపించండి, మొత్తం పంపించండి. ఆవుకు మరి ఆవు రాలేదు, వచ్చేది తింటుంది. మరి వాళ్ళు చెప్పాం, ఉదయం అనగా చెప్పాం, ఒక ఆవును ఉంచాలి కదా, సాయంత్రానికి వస్తాయి అవి, మనం వెళ్ళిపోతాం. ఆ కొబ్బరికాయ కూడా పట్టుకోండి, కొబ్బరికాయ ఒక రెండు కొబ్బరికాయలు పట్టుకోండి, ఒక రెండు జంటలు రండి అక్కడ పదండి, మూడు జంటలు రండి అక్కడికి, మూడు జంటలు రండి బాబు, ఎన్నిసార్లు చెప్పాలి, ఉదయం నుంచి చెప్తూ ఉంటాను. మూడు జంటలు రండి అని ఇందాలని చెప్తుంటే ఇంకా అలా ఉంటున్నారు మీకు మనుషులు దున్నపోతులే. రండి, ఇలా పట్టుకోండి, కొబ్బరికాయ పట్టుకోండి, రెండు కొబ్బరికాయలు పట్టుకోండి, గుమ్మడికాయలు ఇవ్వండి, హారతి కర్పూరం ఇవ్వండి, అగ్గిపెట్టెలు ఇవ్వండి. ఆ పసుపు కుంకుమ నీళ్ళు కలిపాను కదా, కుంకుమ కలపన్నాను చెంబులోని, కుంకుమ కలిపిన నీళ్ళు ఇలా ఇవ్వండి.
కలిపింది కలిపింది.
ఇలా అయినా మీ ఆవిడేది? ఇద్దరు పట్టుకోండి, మీ ఇద్దరు దేవుడికి ఎదుర్కొన్నా ఉండండి.
ఓకేనా? ఇంత పడ్డది అది.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈదులబైలు గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా, చింతపల్లి మండలం, చౌడుపల్లి పంచాయతీ. ఈ రోజు అనగా 15/4/2024న హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ జరిగినది. మాకు విగ్రహం సమర్పించిన దహన ధర్మ ట్రస్ట్ వారికి మరియు శ్రీ గౌండ్ల చంద్రయ్య గౌడ్, శ్రీమతి శశికళ గారు మరియు శ్రీ గౌండ్ల రాజ్ కుమార్ గౌడ్, శ్రీమతి సుహాసిని రాజ్ కుమార్ గారుకి నమస్కారం, ధన్యవాదములు. జై శ్రీరామ్.